హాయ్ తర్రు, తర్రు ఏం చేస్తున్నావు? కేక్ చేస్తున్నావా? చూడండి తర్రు పాప ఎంత బాగా ఆడుకుంటుందో. నాకు చిన్నప్పటి రోజులైతే నాకైతే గుర్తొచ్చాయన్నమాట.
అటువంటి ప్లాస్టిక్ బుడ్కీలు అయితే బాగా రిచ్గా ఉండే వాళ్ళ ఇంట్లో ఉండేటి అనమాట.
చూడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో కదా మా తరుణి పాప.
వాళ్ళ పిల్లలు అయితే వాడేవాళ్ళు. మేమైతే అలా కాదు. అమ్మ కొబ్బరి నూనె అయిపోయిన తర్వాత ఆ డబ్బా పడేస్తుంది కదా, మూత ఫెయిల్ అయితేనే పడేస్తుంది అనమాట. ఆ కొబ్బరి నూనె బాటిళ్ళు, నువ్వుల నూనె బాటిల్స్, అలాగా కొన్ని కొన్ని బుడికీలు, టెంకాయ చిప్పలు, కొబ్బరి కొట్టేసిన తర్వాత టెంకాయ చిప్పలు ఉంటాయి కదా, అవి మా బుడికీలు అయితే అవన్నీ ఒక గోతానికి వేసుకొని ఇంటికి గాని వస్తే మట్టి అంతా పూసుకొని అస్సలు రానివ్వదు అమ్మ అయితే. ఎందుకంటే నీళ్లు కుళాయి, ఇప్పుడంటే నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట. కుళాయిలు అవన్నీ ఉన్నాయి. అప్పుడైతే బోరింగ్ నీళ్లు కొట్టుకొని తెచ్చుకోవాలి. ఇంకా అందుకని చెప్పి అమ్మ తిడుతుంది కొడుతుంది అని చెప్పి మా ఫ్రెండ్స్ అంతా అయితే ఇంకా బోరింగ్ దగ్గరే నీళ్లు ఒకరు కొడుతూ ఉంటే బుడ్డీలు చేతులు అవన్నీ కడుక్కొని ఇంకా మేమైతే ఇంటికి వచ్చేస్తాం. ఇప్పుడు కానీ తర్రు వాళ్ళ అమ్మ గోపి వాళ్ళ అమ్మ చూస్తే వీళ్ళిద్దరు కొంటద్ది.
ఎవరు బాగా చేస్తారో చూద్దాం. కేక్ ఎవరు బాగా చేస్తారో చూద్దాం.
అత్త చూడు, నేను ఇది మట్టి తెచ్చింది.
ఇవ్వు నాన్న, మా అన్నకు కూడా కొంచెం ఇవ్వు.
నాకు కొంచెం ఉంది.
రే ఏడిపి బాకరా తరుణినే. రే తెచ్చుకోపో గోపి, నువ్వా
నేను తెస్తాను.
తెచ్చుకోపో నానా.
అయితే అమ్మ నీళ్ళు.
తరుణి అన్నమాట ఇను తరుణి.
ఇంకా తరుణి అయితే ఇలాగే ఆట ఆడేసుకునింది అనమాట. వాళ్ళ అమ్మ వచ్చేసరికి నీట్గా చేతులు మొహాలన్నీ కడుక్కొని ఫ్రెష్గా నా దగ్గరకు వచ్చేసింది అనమాట. Okay friends, bye. Thank you for watching.